వీ దిక్కుల స్థలంలో దిక్కుల ప్లాన్ ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసిన మరుక్షణం నుంచి కూడా వీళ్ళు ఈ ఇంటికి అనేది రుణ బాధలు ఉండటమే తప్ప ధనంగా సంపాదించిన ఇది లేదు. వాళ్ళకున్న స్థలం కూడా పక్కన అమ్ముకోవాల్సి వచ్చింది. ఈ విధంగా డిగ్రీల రూపంలో మనం చూసినప్పుడు ఇక్కడ ఏం తప్పులు తెలుసుకున్నాం అనేది ఈ వీడియో అనేది చేయటం జరుగుతుంది. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి ఈ భాగం అంతా కూడా తూర్పు నుంచి మనం ఈశాన్య భాగాలు ఏదైతే మనం వీధిక్కులు వచ్చినప్పుడు డిగ్రీల డైరెక్షన్ ఎలా వస్తుంది, మనం కరెక్ట్గా తూర్పు ఈ స్థానం మనకి తూర్పు వస్తుంది. తూర్పు నుంచి మనకి రెండు భాగాలు ఈశాన్య భాగాలుగా వస్తుంది. ఈ భాగం వరకు కూడా మనకి ఈశాన్యం వస్తుంది, తూర్పు ఈశాన్యం అవుతుంది. ఈ భాగం మొత్తం కూడా మనకి తూర్పు ఈశాన్యం రావడం జరుగుతుంది. ఈ ఈశాన్య భాగం నుంచి మనకి ఉత్తరం అనేది ఈ భాగం వస్తుంది. ఈ కార్నర్ అనేది ఉత్తరం వస్తుంది. తూర్పు ఈ స్థానంలో ఎక్కడ కూడా మనకి పాజిటివ్ అనేది ఒక ద్వారం అనేది కూడా లైన్ లేదు. మనం ఈ భాగంలో ఉత్తర ఈశాన్య భాగం ఇది, ఈ భాగంలో ద్వారం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే ఇటువంటి వీధిక్కుల్లో ఇల్లు ఉన్నప్పుడు తూర్పు స్థానం అనేది ఖచ్చితంగా ఒక ద్వారం అనేది తీసుకోవాలి, ఉత్తరానికైనా సరే తూర్పు ద్వారం అయినా సరే. దక్షిణం మనకి ఇంటికి రోడ్డు అనేది దక్షిణ భాగంలో ఉంది. దక్షిణ ఆగ్నేయం అనేది నెగిటివ్, ఎందుకు వీధిక్కుల్లో తీసుకోవడం వల్ల. అదే దిక్కులుగా ఉన్నప్పుడు తీసుకోవడం వల్ల పాజిటివ్ ఉంటుంది. సిద్ధాంత్ గారు ఇంతకుముందు కలిపినప్పుడు మనకి ఏం తప్పులు చేశారు, ఎందుకు కొన్ని కొన్ని విషయాలు తెలియచేయటం పోవటం వలన వీళ్ళకి చాలా డబ్బు అనేది వృధా ఖర్చు అవ్వడం జరిగింది. మనం ఈ గోడలు అనేది లైన్ అనేది ఈ లైన్ అనేది ఇక్కడ మనకు లోపలికి రావడం జరిగింది. ఇదంతా కూడా మనకి ఈశాన్య భాగాలు అని ఈ కార్నర్ చేయటం జరిగింది దిక్కుల ప్లాన్లో. వాయు భాగంగా అని చెప్పి మనకి ట్యాంక్ ఆ చివర ఇచ్చారు, కానీ మనకి ఏమవుతుంది పడమర భాగం వస్తుంది ఆ స్థానంలో. ఈ భాగం అంతా కూడా మనకి వాయువు వస్తుంది చక్రంలో. వాళ్ళు ఏంటంటే ఉత్తరం అని చెప్పి ఉత్తరం మనకి సెంటర్ డోర్ ఇవ్వడం జరిగింది. ఒకసారి డోర్ చూడండి, ఈ విధంగా ఇదంతా కూడా మనకి ఉత్తరం డోరు అని భ్రమలో ప్లాన్ అంతా కూడా తారుమారు అయింది. ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడటం జరుగుతుంది. డిగ్రీల చక్రం ద్వారా కూడా మనకి ఇది ఖచ్చితంగా వాయువు రూపంలో మనకు రావడం జరిగింది. ఇది అనేది ఉత్తరం ఉత్తర వాయువు ద్వారాలుగా రావడం జరిగింది. ఈ ద్వారాలు అనేది ఎక్కువ నడకలు అనేది మంచిది కాదు. ఈ విధంగా మనం కొంతవరకు వీటిని అంతా కూడా సరిచేయటం జరుగుతుంది.
ఈ విధంగా మనకి బాత్రూమ్స్ అనేది కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ బాత్రూమ్స్ ఇవన్నీ కూడా మనకు ఉత్తరంలో ధన నష్టానికి మూలం. ఇప్పుడు కూడా ఉత్తర భాగంలో మనం వాష్ ఏరియాలు కానీ టాయిలెట్లు కానీ ఈ విధంగా తీసుకోకూడదు. ఈ విధంగా ఈ టాయిలెట్లు కట్టినవన్నీ కూడా మనం రిమూవ్ చేయడం జరిగింది. అంతా కూడా మనకి ఎంత విశాలంగా ఉంటే అంత బాగుంటుంది. రావట్లేదుగా తీసుకోండి. ఈ విధంగా మనకి ఈశాన్య భాగాలు, ఇది ఈశాన్య భాగంలో షేడ్ అనేది తీయడం జరిగింది. ఇక్కడ మనకి లైన్ ద్వారం అనేది ఉత్తర ఈశాన్యం మన ద్వారం రావడం జరుగుతుంది గర్భం స్థానంలోకి.
అదే పిలిపించాను. ఇదిగోండి, అది పగలగొట్టేసాను.
మెట్లు అనేది మనకి ఇంటికి మధ్య స్థానానికి రావడం జరిగింది. ఈ విధంగా మనం గుమ్మం లెవెల్ వరకు తీసి మనం ఎల్ షేప్గా యూ షేప్లో కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇలా పారు అనేది ఈ పడమర మనకి నైరుతి భాగాలు వస్తాయండి. అందువల్ల ఈ నిర్మాణం అనేది ఎత్తుగా నిర్మించడం జరిగింది. ఈ ఖాళీ స్థలం మనకు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా నిర్మించుకోవచ్చు.